వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరొక ఊహించని దెబ్బ తగలబోతోందా? అది కూడా పార్టీకి సంబంధించిన ఒక కీలక వ్యక్తి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే Jagan కి వైసీపీకి గుడ్ బై చెప్పిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు తమ అనుచరులు ఎవరైతే ఉంటారో లేదంటే తమ స్నేహితులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని కూడా ఇక వచ్చేయండి, అక్కడ ఉండి ప్రయోజనం లేదు అని చెప్పి ఆహ్వానిస్తున్నారట. టీడీపీ లేదంటే Janasena లేదంటే భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల్లోకి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా గుంటూరు వంటి జిల్లాల్లో ప్రస్తుతం ఇది ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పటికే ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఓ sitting MP YCP good bye చెప్పారు. తాజాగా చిలకలూరుపేటకు చెందిన ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ కూడా వైసీపీకి త్వరలో గుడ్ బై చెప్పబోతున్నారని ప్రచారం జరుగుతోంది. పార్టీ అధికారం కోల్పోయిన నుంచి వలస వెళ్లే నేతల్లో మర్రి రాజశేఖర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే అధినేత Jagan తో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఇంతకాలం వాయిదా పడుతూ వచ్చింది అనేది. అయితే ఇటీవల పార్టీలో తనకు ప్రాధాన్యత తగ్గడం, ఆయన సొంత నియోజకవర్గం చిలకలూరుపేటలో మాజీ మంత్రి విడదల రజని తిరిగి యాక్టివ్ అవ్వడం, ఇవన్నీ వైసీపీలో ఉండి ప్రయోజనం లేదు అనేది ఎమ్మెల్సీ రాజశేఖర్ డిసైడ్ అయ్యారట. ఈ కారణంగానే పార్టీ కార్యక్రమాలకు కూడా ఆయన దూరంగా ఉంటున్నారు అనేది టాకు. ఇటువంటి నేపథ్యంలోనే ఆయన త్వరలోనే పార్టీని వీడే అవకాశం ఉంటుంది అనేది. అలాగే మొన్నటి వరకు జరిగిన రాజకీయాలు చూసుకుంటే ఎమ్మెల్యే టికెట్ నిరాకరించింది వైసీపీ, ప్రత్యామ్నాయంగా మర్రికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చింది. అయితే ప్రజలతో నేరుగా సంబంధాలు లేకపోవడం వల్ల ఆయన ఆ పదవిని ఇష్టపడట్లేదు, ఆ పదవిలో కొనసాగడానికి కూడా ఆసక్తి చూపించట్లేదు అనేది. 2029లో అయినా పార్టీ తరఫున అవకాశం వస్తుందని ఇన్నాళ్ళు అనుకున్నారు. కానీ గుంటూరు వెస్ట్లో ఓడిన మాజీ మంత్రి విడదల రజని మళ్ళీ చిలకలూరుపేటకు మార్చారు. దీంతో తనకు ఎదురుచూపులు తప్ప అవకాశం రాదు అనేది అయితే ఆయన డిసైడ్ అయిపోయారట. అందుకే ఇంకా పార్టీ మారడం తప్ప వేరే ఆప్షన్ లేదు అనేది. అలాగే నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా మర్రి టీడీపీలోకి చేరేందుకు ప్రయత్నిస్తున్నారు అనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే టీడీపీ పెద్దలతో సంప్రదింపులు కూడా జరిగిపోయినాయట. అయితే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరాలా లేక ఎమ్మెల్సీగానే కొనసాగాలా అనే విషయం మీదే ప్రస్తుతం తర్జన భర్జన పడుతున్నారు అనేది. ఏది ఏమైనా అసెంబ్లీలో సంపూర్ణ మెజార్టీ ఉన్న ప్రభుత్వానికి మండలిలో బలం లేదు. అలాగే మండలిలో మెజార్టీ రావాలి అంటే మరో 2 ఏళ్లు ఆగాల్సి వస్తుంది. దీంతో కీలక బిల్లుల ఆమోదం విషయంలో ప్రభుత్వానికి చుక్కలు ఎదురవుతాయి. ఈ పరిస్థితిలో ఎవరు రాజీనామా చేసినా గెలిపించుకునే పరిస్థితి ఉన్నందుకు నైతిక విలువలు పాటించామని చెప్పుకునేందుకు రాజీనామాలు చేయించాలి అనేది ప్రభుత్వ పెద్దల ఆలోచనగా చెప్తున్నారు. ప్రస్తుతం వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీలంతా రాజీనామా చేస్తూనే ఉన్నారు. ఇప్పటివరకు పోతుల సునీత, అలాగే కరి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి తమ పదవులకు రాజీనామా చేశారు. అయితే వీరిని ఇంకా పార్టీలో చేర్చుకోలేదు. ఈ నేపథ్యంలో మరి రాజశేఖర్ కూడా లైన్ క్లియర్గా ఉంది అని ఆ విషయంలో టీడీపీ అధిష్టానం కూడా ఆలోచన ఎలా ఉంది అనేది అయితే తెలియదు. మొత్తానికి లాంఛనం ఒకటే మిగిలింది, టీడీపీలో చేరిపోవడం మరి రాజశేఖర్ దాదాపు ఖరారయ్యింది అనేది. అదే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి మరొక బిగ్ షాక్ అవుతుంది.